హాయ్ హలో ఎవ్రీవన్. ఒకళ్ళైతే మనకి బ్లౌజ్ పీసెస్ అనేవి ఆర్డర్ పెట్టారు. 1 మీటర్ బిట్స్ అనమాట. క్వాలిటీ చూడండి, మీకు ఫోన్లోనే క్లియర్ అండ్ క్లారిటీగా కనిపిస్తుంది కదా ఎంత బాగున్నాయో. ఇవన్నీ 1 మీటర్ పీసెస్. ఎవరికైనా గిఫ్ట్, అదే పెళ్ళి ఇల్లు ఓపెనింగ్ కోసం పెట్టిన ఆర్డర్ అనమాట. ఇదైతే ఇల్లు ఓపెనింగ్ కోసం పెడితే మేము ఆర్డర్ చేస్తే తెప్పించాము. క్వాలిటీ చాలా బాగుంటుంది. 1 మీటర్ పీస్ అనేది వస్తుంది. ఎవరైనా ఫంక్షన్స్కి మీరు గిఫ్ట్ చేయాలనుకుంటున్నారా అయితే కంపల్సరీ ఒక పౌచ్కి వచ్చేసి 25 పీసెస్ ఉంటాయండి. మీకు 50 కావాలా 100 కావాలా అనేది ముందే చెప్తే మేము తెప్పిస్తాము. ఇవి వాళ్ళకి ఇంకా వారం రోజుల తర్వాత ఫంక్షన్ ఉంది. ఇప్పుడైతే వాళ్ళు మనకి ఆర్డర్ పెట్టారనమాట. అలా చాలా అంటే చాలా స్మూత్ క్వాలిటీలో భలే ఉన్నాయి పీసులు. కలరు డిజైను ఎంత బాగున్నాయో చూడండి. ఇలా మనకి మీకు ఎవరికైనా కావాలనుకుంటే ఒకసారి మన షాప్లో అయితే ఆర్డర్ పెట్టుకోవచ్చు. అలాగే లుంగీలు, టవల్స్ ఏమైనా అంటే పెళ్ళిళ్ళకి గిఫ్ట్ల కోసం ప్యాంటు, షర్ట్లు, బొంత రుమాళ్ళు, ఇలా అన్ని పట్టు పంచెలు ఇలా అన్నీ దొరుకుతాయి. ఎవరైనా తక్కువలో 350, 600, 400లో ఎవరికైనా గిఫ్ట్ చేసే శారీస్ కూడా దొరుకుతాయి అన్నమాట. పట్టు శారీస్ అనేది క్లియరెన్స్ సేల్ పెట్టాలనుకుంటున్నాను. దీనికి సంబంధించిన ఫుల్ వీడియో చేసి మన ఛానల్లో అప్లోడ్ చేస్తాను. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయొద్దు. బ్లౌజ్ పీసెస్ కోసం అని చెప్పేసి ప్రత్యేకించి ఈ వీడియో అనేది చేస్తున్నాను. ఒకసారి మీరైతే చూడొచ్చు పౌచ్ ఎలా వచ్చిందో. ఒక పీస్ అనేది నేను మీకు ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. క్వాలిటీ చాలా బాగుంటుందండి. ఇవి చూపించేలోగా మీరు మన ఛానల్ని చూస్తుంది ఫస్ట్ టైం అయితే మట్టికి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసినట్లయితే వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసుకుని ఎప్పటికప్పుడు న్యూ శారీస్ అప్డేట్ అనేది చూస్తూ ఉంటారన్నమాట. ఇదిగోండి, క్వాలిటీ చాలా బాగుంటుందండి. ఇది మనకి మంచి క్వాలిటీలో ఇవి మనకి మీటర్ ఎంత వస్తాయి ఏంటి, అదే కాస్ట్ ఎంత ఏంటి అనేది మనం షాప్ దగ్గరికి వస్తే నేను మీకు చెప్తాను అన్నమాట. ఇలా డిజైన్స్ అనేవి ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క డిజైన్లో చాలా బాగుంటాయి. 25 పీసులు వస్తాయి ఒక కట్టకు వచ్చేసి. వాళ్ళు వచ్చేసి మన దగ్గర 200 పీసెస్ అనేది ఆర్డర్ పెట్టారు. మీకు ఇంకా ఎక్కువ కావాలన్నా తెప్పిస్తాం, 100 పీసెస్ కావాలన్నా తెప్పిస్తాం, 50 కావాలంటే కూడా ముందు ఒక 10 రోజుల ముందు చెప్పండి. ఎక్కువ క్వాంటిటీ అయితే ఒక 4-5 డేస్లోనే మేము ఇవ్వగలుగుతాం. ఓకేనా? Thank you అండి. చాలా రకాల డిజైనర్ శారీస్, బోటిక్ స్టైల్ శారీస్ చాలా ఉన్నాయి. అందరూ 1000 రూపీస్ లోపు శారీస్తో వీడియో చేయమని అంటున్నారు. టైం కుదిరితే కంపల్సరీ చేస్తాను. ఈ రోజైతే పట్టు శారీస్ ఫుల్ వీడియో ఈవినింగ్ తీసి రేపు మార్నింగ్ నేను అప్లోడ్ చేస్తాను. ఇప్పుడైతే ఈ వీడియో చూసేయండి, ఎక్కడ స్కిప్ చేయొద్దు. డిజైనర్ శారీస్ చాలా బాగున్నాయి. ఇది మనకి కట్ వర్క్లో ఇప్పుడు ట్రెండ్ నడుస్తుంది. జిమ్మి చోకి కట్ వర్క్ అనమాట. ఎంత బాగుందో. ఆపోజిట్లో ప్లెయిన్ బ్లౌజ్ అనేది వస్తుంది. దాంట్లోనే ఇది కొంచెం వేరే, అది క్లాత్ వేరు, ఈ క్లాత్ వేరు. ఇది కట్ వర్క్ వస్తుంది, అది కట్ వర్క్ వస్తుంది. కలర్ ఎంత బాగుందోనండి. మీరు దీంట్లో చూసింది బ్లూలా పడుతుంది, కానీ అది బ్లూ కాదు, sea blue and sea green అంటారు కదా, అదన్నమాట. ఇలా ఇచ్చిన వాటికైతే ఆపోజిట్లో ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చి హ్యాండ్స్ దగ్గర మట్టుకి మీరు వేర్ చేస్తే ఇలా ఉంటుందన్నమాట. చిన్న కట్ వర్క్ అనేది ఇస్తారు. ఎంత బాగున్నాయో డిజైనర్ శారీస్ అన్నీ, భలే బ్యూటిఫుల్ శారీస్ ఉన్నాయి. చాలామంది అడుగుతున్నారు. ఇది లెనిన్ శారీ అండి. Blue colour blouse, blue colour పళ్ళు ఉంది. ఒక్కటే పీస్ ఉంది. క్లియరెన్స్ సేల్లో 300 రూపీస్కి ఇచ్చేస్తుంది.
Mysore crepes, plain tussar పట్సు, ఇవన్నీ కూడా మనకి ఏమంటారు ఆర్గంజా, ఫ్యాన్సీ, బనారసి ఇవన్నీ కూడా. ఇది కూడా సింగిల్ పీస్ ఉందండి. టసర్ సిల్క్ సెమీ పట్టులాగా ఉంటుందన్నమాట. బాగుంది చూడండి. ఆపోజిట్ బ్లౌజు. ఇది కూడా 1500కి క్లియరెన్స్ సేల్లో ఉంది. 3500 రూపీస్ శారీ, భలే ఉంటుందన్నమాట. ఇలా ఏమైనా మంచి మంచి శారీస్ కోసం మన షాప్కి అయితే వచ్చేయండి. గొరేబల్ క్యాంప్ గాంధీనగర్ రోడ్లో ఉండే మన షాప్ అయితే ఎవరు అడిగినా చెప్తారు. రోడ్డుకి కొంచెం దిగి ఆర్చి నుండి ముందుకు నడిచి వస్తే తప్పకుండా మన షాప్ అనేది ఉంటుంది. అర్థం కాని వాళ్ళు కాల్ చేయండి. ఆన్లైన్ స్పెషాలిటీ కూడా ఉంది. 7760863107 అనే నెంబర్కి మెసేజ్ చేయండి. ఇలా బ్లౌజ్ పీసెస్, లుంగీలు, టవల్స్ ఏమైనా ఆర్డర్ కావాలంటే ముందే పెట్టేసుకోవచ్చు. Thank you so much. Bye bye.